కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహాలక్ష్మి ట్రాక్టర్ షోరూమ్ స్వరాజ్ వారు గౌరవనీయులు మంచాల రామేశ్వర రెడ్డి గారు, అలాగే గౌరవనీయులు గౌరవ డాక్టర్ ఉయ్యాలవాడ శ్రీధర్ రెడ్డి గారు, ఆర్థో డాక్టర్ వారి చేతుల మీదుగా చిరు జ్ఞాపిక ఆ యొక్క శాలువతో సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలి, కనబడి చెప్పండి, గట్టిగా చెప్పండి, కనబడి.
ఇటు చూడండి సార్.
ఇక్కడ చూడండి అన్నా, మీరంతా సైడ్ వెళ్ళాలి. ఆ స్టేజ్ మీద కూర్చున్న కనబడగా కొద్దిగా సైడ్ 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 వెళ్ళాలి. రాను ఆరవ జతగా లక్ష్మీ నారసింహస్వామి ఆస్తులతో భక్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి ఎర్రజత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ గారి జత కన్నా ఈ జత 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి బహుమతి 40,000 రూపీస్ కేసీ పుల్లయ్య గారి కట్ట, పిన్ను కట్ట, ఇటుకల పట్టి వారి కట్ట. ముందుంది.
దీని మీద దొరుకుతుంది కాడి అన్నమాట.
దారిలో ఆపారు చూడు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ గారి జత కన్నా ఈ జత 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. రావాలా? జనాల్లో స్పందన, విజిల్స్ కేకలేస్తే మధ్యాహ్నం శనగబళ్ళ పట్టు ఫ్రీ. లోకం దూకబడాలా? ఇవాళ 21 జత ఉన్నాయి. జతకు జత కాంపిటీషన్ ఇవాళ మళ్ళా.
దొబ్బుతుంది ఎద్దు మీదకి గాడిది. అది చక్కగా పెట్టుకొని పోతుంది, ఇది దొబ్బుతుంది దాని మీదకి.
ఆన్నే కొడతారు.
అంటే ఇది
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేశాయి. మేకల భానుజ గారి జత ఈ జత నాలుగవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. ఇప్పుడుంది కథ. రావాలా? తొక్కినాడు బ్రేక్.
అది 150 తిప్పి పెట్టినాడు.
అలా ఏడవ జత వారు డి వని గారు ఇసుకపల్లి వారు దయచేసి జత అయిపోయిన వెంటనే జత రావాలా, సమయం ఉండగానే రావాల మాకు.
అది ఎంత హుషారు ఉంది. అదేమ్మా, ఇప్పుడు ఈ పసిదాని మీదనే ఆశ, పసిదాని మీదనే.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ గారి జత కన్నా ఈ జత 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 6. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా జత రావాలా? జత రాలేదు మాకు. బి మణి గారు ఇసుకపల్లి చింతలపల్లి వారు కొత్త జత.
పుత్తు పుత్తు చెరొకటి.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7. అలా జత రావాలా? నా 7 బయలుదేరి రావాలా? 8 రెడీగా ఉండాలా? ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలా? కసిం
అది నడక నడుస్తుంది, ఉరుకుతుంది. అట్టా ఎదురు కూర్చొస్తుంది ఈ పసి దాంట్లోనే ఉండేది దానికి.
మూతికాడికి పోయేదాకా ఏంది కొంచెం అన్న పోవాలి. మూతికాడ లేపి చేస్తున్నా ఆండే తొలకం సంపకాడ
అది వస్తుంది అది పసిది.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అంటే ఎదురు గ్యాప్ కావాలంటే అదే గ్యాప్.
2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 8.
ఎన్నికవా
బెంచర్ కాదు, ఊపు కాదు. అవి నిమిషానికి అసలు నీ అక్క ఎట్ట పోతుంది.
దగ్గరికి పోయి దాకా వేసుకొని కొట్టినాం.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎత్తుకనే పోతుంది.
మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మీ జత ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9.
ఏయ్! ఆహా! అనా 7వ జత వారు బయలుదేరి రావాలయ్యా, కాడుమని కట్టాలా మీరు?
ఉండేది దాంట్లోనే ఉండేది, ఉండేదల్లా దాంట్లోనే ఉండేది.
సమయం 5 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ స్థానానికి 9వ రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రయంతో భక్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వచ్చే రౌండ్ 10, 13 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 14వ రౌండ్లో 30 అడుగుల దూరాన్ని లాగాల, రెండవ స్థానంలో కొనసాగాలన్నా. అన్నా జత రావాలా? ఏమయ్యా ఉన్నారా లేదా మీరు?
అన్నా కొద్దిగా వెనక్కి అన్నా. అన్నా అన్నా కొద్దిగా వెనక్కి రా.
సమయం 4 నిమిషాలు. అలా జత ఇంకా రాలేదు చూడండి అయ్యా మీరు. ఇసుకపల్లి వారు 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 11, 13 రౌండ్లు పూర్తి చేయాలా? 14వ రౌండ్లో 30 అడుగుల దూరాన్ని లాగాల, రెండవ స్థానంలో కొనసాగాలన్నా.
సమయం 3 నిమిషాలు. టి వలి గారు ఇసుకపల్లి కమైండ్ సేల్పుల ఇస్రాయల్ గారు చింతలపల్లి వారి జత రావాలా? ఏమయ్యా ఇంకా రాలేదు మీరు జత?
అరితో ఉండే
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లు. సమయం 2 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 12. మీరు ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి. 2వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 30 అడుగులు వేయాల. అన్నా జత రాండి అన్నా, జతకు సమయం 5 నిమిషాలు ఉండగానే కాడిమని కట్టాలని చెప్పాము మేము. మీరు వస్తా ఉన్నారు. నేను ఉదయం డ్రా తీసే ముందే చెప్పాను కదా అందరి సమక్షంలో, నేను చెప్పలేదా? వస్తానే ఉన్నారయ్యా, కట్టండి అయ్యా. 21 జత ఉన్నాయి, గమనించండి మీరు ఒకసారి. సమయం ఆఖరి 1 నిమిషం ఉంది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్లు. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగులు వేయాల. 2వ స్థానంలో కొనసాగాలన్నా కర తీసుకురా.
అది కూడా లేదు, అది కూడా లేదు. సంఖ్య తగ్గింది.
30 సెకండ్లు,
కాసేపు నిలబడింది కానీ మళ్ళీ
20 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. ఆరవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత సమయం పూర్తయ్యేసరికి 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 107 అడుగుల 3 ఇంచుల దూరాన్ని, అనగా 3707 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.